హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, ట్రంప్ సర్కార్ అక్రమ వలసదారులపై ఉక్కుపాదం, ప్రతిరోజు జరిమానా. ఎంత జరిమానా విధిస్తారు? ఈ ట్రంప్ సర్కార్ అక్రమ వలసదారులపై ఏ ఏ చర్యలు తీసుకున్నారు, ఏ విధంగా వ్యవహరించారు అనే దాని గురించి ఈ వీడియో చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టినప్పటి నుంచి అమెరికా ఫస్ట్ విధానాన్ని అనుసరిస్తూ అక్రమ వలసదారులను దేశం నుంచి బహిష్కరించేందుకు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ ట్రంప్ ప్రభుత్వం వేలాది మంది వలసదారులను సైనిక విమానాల ద్వారా బహిష్కరించడమే కాకుండా దేశంలో వారిని నిశితంగా పరిశీలిస్తుంది. ఈ వలసదారుల గురించి ట్రంప్ త్వరలోనే మరొక కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది అని వార్తలు వస్తున్నాయి. రాయిటర్స్ నివేదిక ప్రకారం బహిష్కరణ ఆదేశాలు ఉన్నప్పటికీ అమెరికాను విడిచిపెట్టని వ్యక్తులపై జరిమానాలు విధించడానికి ప్రభుత్వం ఒక లిస్టు సిద్ధం చేస్తుంది. ఇది వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క పరిశీలన ముగిసిన తర్వాత జరిమానా విధించడం జరుగుతుందంట. ఈ మేరకు Department of Homeland Security ready అవుతుందంటూ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చి సైనిక విమానాల ద్వారా బహిష్కరణ. సైనిక విమానాల ద్వారా అందరినీ బహిష్కరించడమే కాకుండా ఇంకా మిగతా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను కూడా బహిష్కరించడం కోసం ఈ యొక్క జరిమానా సిస్టమ్ తీసుకొస్తున్నారు. ఎంత అంటే ప్రతిరోజుకి 86,000 జరిమానా కట్టాలి. డాలర్స్లోకి వస్తే $998 జరిమానా విధిస్తుంది. ఇది ఎలా అంటే సెల్ఫ్ డిపోర్టేషన్ యాప్ ద్వారా నమోదు చేసుకోవాలి. అంటే వీళ్ళు అమెరికన్సా కాదా అని చెప్పేసి సెల్ఫ్ డిపోర్టేషన్ యాప్ ద్వారా నమోదు చేసుకొని వెళ్ళిపోవాలని సూచిస్తుంది. స్వీయ బహిష్కరణ సరైన మార్గం లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అధికార ప్రతినిధి ట్రిసియా చెప్పడం జరిగింది. ఈ సెల్ఫ్ డిక్లరేషన్ యాప్లో అక్రమ వలసదారులు నమోదు చేసుకొని వాళ్ళ యొక్క ప్లేస్లోకి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అధికార ప్రతినిధి ట్రిసియా చెప్పారు. బహిష్కరణ ఉత్తర్వుల కింద వలసదారులకు రోజుకు $998 అంటే 86,000 రూపాయల వరకు జరిమానా విధించాలని ట్రంప్ ప్రభుత్వం యోచిస్తుంది. దీని ప్రకారం నిర్దేశిత గడువులాగా వలసదారుడు అమెరికాను విడిచి వెళ్ళకపోతే వారు ఆస్తులను కూడా జప్తు చేసే అవకాశం ఉందంట. ఈ నిర్ణయాన్ని అమలు చేయడానికి ట్రంప్ 1996 చట్టం ఆశ్రయించవచ్చని నివేదిక పేర్కొన్నారు.
ఏ నివేదిక అంటే రాయిటర్స్ నివేదిక పేర్కొనడం జరిగింది. భవిష్యత్తులో ఏదైనా సమస్య ఉందా అంటే ఈ ప్రణాళికపై చర్చించడానికి పేరు చెప్పడానికి ఇష్టపడిన ఒక సీనియర్ ట్రంప్ అధికారి ఇలా మాట్లాడుతున్నారు. ట్రంప్ ప్రభుత్వం 5 ఏళ్ల వరకు జరిమానాలు విధించవచ్చని చెప్పారు. ఈ సెల్ఫ్ డిపోర్టేషన్ యాప్లో నమోదు చేసుకున్న తర్వాత వెళ్ళకపోతే, ఈ నమోదు చేసుకున్న తర్వాత కూడా వెళ్ళకపోతే 1000 నుండి 5000 డాలర్ల వరకు జరిమానా ఉండనుందని, భవిష్యత్తులో అమెరికాకు వచ్చే అవకాశం కూడా కోల్పోతారని, జైలు శిక్ష కూడా ఉండనుందని పేర్కొనడం జరిగింది. దీనిపై అమెరికా ట్రిసియా స్పందిస్తూ అక్రమ వలసదారులు స్వీయ బహిష్కరణకు దేశం విడిచి వెళ్ళడానికి మొబైల్ యాప్ను ఉపయోగించాలని సూచించారు. ఈ మొబైల్ యాపే సెల్ఫ్ డిపోర్టేషన్ యాప్. అలా చేయకపోతే పర్యవసనాలను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. రోజుకి $998 జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ వీళ్ళు అక్రమ వలసదారుల నుంచి అమెరికా నుంచి వెళ్లకుంటే వాళ్ళకి వాళ్ళ మొత్తం ఆస్తి జప్తు చేస్తారు. అదేవిధంగా జైలు శిక్ష కూడా ఉంటుందంట. అక్రమ వలసదారులపై జరిమానా విధిస్తామని మార్చి 31న సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఈ Department of Homeland Security post చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా వీడియో టాపిక్ గురించి వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe.